మన ముందు యేసు రాకగా సిద్ధపడవలసిన మనము, వినండి ప్రియమైన స్నేహితులారా, యేసు రాకడ ఇంత స్పష్టంగా ఉందని తెలిసినప్పుడు మనం ఎలాగ సిద్ధపడాలి? రెండు మూడు తలంపులు చెప్పి నేను ముగించేస్తాను రండి. యేసు రాకడ కొరకు ఎలాగ మనం సిద్ధపడాలి అంటే, రెండవ సంగతి యేసయ్య అన్నాడు, నా రాకడకు మీరు సిద్ధపడాలంటే don't lose hope, మీరు నిరీక్షణను మీరు పోగొట్టుకోకండి. మీకు ఇవ్వబడిన నిరీక్షణ అది శుభప్రదమైన నిరీక్షణ. తీతుకు రాసిన పత్రికలో పౌలు చెప్పాడు, మీకు ఉన్న నిరీక్షణ అది శుభప్రదమైన బ్లెస్డ్ హోప్. మీకున్న నిరీక్షణ అది శుభప్రదమైన నిరీక్షణ. తీతుకు రాసిన పత్రిక రెండు పన్నెండు, మనము భక్తిహీనతను ఇహలోక సంబంధ దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము మన మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఆ నిరీక్షణతోనే బ్రతుకుదాం. నా యేసయ్య వస్తాడు, నన్ను తీసుకుని వెళతాడు, ఒకరోజు ఆయనతో నేను భూమి మీదకి వస్తాను, ఆయన రాజ్యం స్థాపించగా ఆయన రాజ్యంలో నా ప్రభుతో ఉంటాను అన్న మనసు ఉంటేనే మనం సిద్ధపడినట్టు లెక్క. ఆయన రాక వెలుగులో బ్రతుకుదాము, నిరీక్షణను గట్టిగా చేపడదాము. మూడో మాట చెప్పి ముగిస్తాను, యేసయ్య వదిలిన పని మనం చేసి ముగిద్దాం. Keep doing the work what Jesus left for us. యేసు ఏ పనైతే మన కొరకు వదిలేశాడో ఆ పనిని మనం చేద్దాము రండి. ఒక దైవజనుడు ఊహిస్తూ ఇలా చెప్పాడు, యేసు ప్రభు మరణించి సమాధి గెలిచి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత పరలోకములో దేవదూతలంతా సంతోషించి యేసయ్యకు స్వాగతం పలుకుతుంటే, యేసు ప్రభు పరలోకానికి వెళ్తూ ఉంటే గబ్రియేలు దేవదూత వచ్చి, ప్రభువా, ఈ భూమి మీద ఉన్న సమస్త జనులు ఆశీర్వదించబడతారని నువ్వు చెప్పినావు అబ్రాముతో. ఇప్పుడు భూమి మీద మనుషులంతా యూదులు అన్యులను మొక్కలైపోయారు, వీళ్ళేమో నిన్ను నమ్మలేదు, వాళ్ళ నిత్య జీవం పొందలేదు, వాళ్ళ నరకానికి పరిగెడుతుంటే వారు ఎలా ఆశీర్వదించబడతారు నాయనా? నువ్వేమో ఇక్కడికి వచ్చేసావు, మరి భూమి మీద ఏమిటి దీని సంగతి అనంటే ప్రభు అంటున్నారు, నేను పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాను, అందులో ఒకడు ముద్దు పెట్టి నన్ను అప్పగించేశాడు, ఇంకా పదకొండు మంది ఉన్నారు, పదకొండు మంది ఉన్నారు. ఈ గ్లోబంతా ఒక చెత్తబుట్టలాగుంది నా కళ్ళ ముందు, దీన్ని స్వస్థపరచుదామని బాగు చేద్దామని వెళ్ళాను. నేను కొంత పనిచేసి పదకొండు మందిని సిద్ధపరిచాను, వాళ్ళకి ఆ పని అప్పగించాను, నేను వచ్చేసాను. గబ్రియల్ అంటున్నాడట, ప్రభువా, ఆ పదకొండు మంది ఫెయిల్ అయిపోయారనుకో, పదకొండు మంది ఏమీ చేయలేకపోయారనుకో, నీకేమైనా వేరొక ప్లాన్ ఉందా అంటే యేసయ్య అంటున్నాడట, నాకు ఇక వేరొక ప్లాన్ లేదు.
నాకు వేరొక ప్లాన్ లేదు, అదొక్కటే ప్లాన్. ఈ పదకొండు మంది ద్వారా ఈ గ్లోబ్ అంతా స్వస్థత పొందుతాదని, ఈ పదకొండు మంది నా సువార్తని లోకానికి తీసుకుని పోతారని, అనేకుల పరలోక రాజ్యానికి తెస్తారని నమ్ముతున్నాను. వారు విఫలమైపోతే నా దగ్గర మరొక ప్లాన్ లేదు అంటున్నాడంట ప్రభు. అదే మాట దేవుడు ఈ రాత్రి మంతంటున్నాడు. నా రాకడ కొరకు ఎదురు చూస్తున్న మనుషులైతే నేను విడిచిపెట్టిన పని మీరు చేస్తారా? నేను విడిచిపెట్టిన పని మీరు చేస్తారా? మిమ్మల్ని నమ్మి నా పని మీకు అప్పగించి నేను వెళ్ళిపోయాను. నేను లోకానికి వెలుగునే, నేను వెళ్ళిపోయాను. ఈ లోకం చీకటిగా ఉండకూడదని లోకమునకు మిమ్మల్ని వెలుగుగా చేశాను. నేను వెలుగైన వాడిని వెళ్ళిపోయాను. ఈ లోకం చీకట్లో ఉండకూడదని మిమ్మల్ని వెలుగ్గా చేసి మిమ్మల్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఉంచాను. మీరు వెలగకపోతే ఈ చీకటిని పారద్రోలేవారెవరు? నేను మిమ్మల్ని లోకాన్ని ఉప్పుగా చేశాను. ఉప్పైన మీలోనే సారము లేకపోతే మనుషుల కాళ్ళ కింద పడి తొక్కబడ్డాని పనికొస్తారే గాని ఇక సారహీనమైపోతే ఎలాగా? సారము లేని సమాజమునకు సారము ఇవ్వగలిగిన ఉప్పే క్రైస్తవ సంఘం కదా. మిమ్మల్ని నమ్మాను, నేను విడిచిన పని మీరు చేస్తారా? కొద్దిసేపు నాతో గడిపాడు ఆంద్రియ. ఆ పని మీద వెళ్ళిపోయి, పేతురన్నా మెస్సియాను కనుగొన్నాను రా అని అన్నదమ్ముడిని తెచ్చేశాడు నా దగ్గరకు. కొద్ది గడియలే గడిపాడు ఫిలిప్పు. నతనయేలు దగ్గరికి వెళ్ళాడు, ఫ్రెండ్ దగ్గరికి. మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథాల్లో, కీర్తన గ్రంథాల్లో ఏ మెస్సియా గురించి అయితే ఉందో ఆయన కనుగొన్నాను రా అని తీసుకొచ్చేశాడు నతనయేలుని. కొద్ది గడియలే గడిపింది నా ముందు సమరయ స్త్రీ. ఆ గడియలు గడిపి వెళ్ళిపోయిన ఆమె, నేను చేసినవన్నీ చెప్పిన వానిని చూడరండి, ఈయన క్రీస్తు కాడా, రండి నమ్ముకోండి అని ఊరోళ్ళందరినీ తెచ్చేసింది. నేను మిగిల్చిన పని ఆంద్రియా చేశాడు, నేను మిగిల్చిన పని ఫిలిప్పు చేశాడు, నేను మిగిల్చిన పని సమరయ స్త్రీ చేసింది, నేను మిగిల్చిన పని ఎంతోమంది మిషనరీలు చేశారు, నేను మిగిల్చిన పని ఇంకా అనేకులు చేస్తున్నారు, ఇంకా నాకు చాలామంది కావాలి. ఆయన ఎదురు చూస్తూ ఉండగా రండి, ఆయన రాకడ కొరకు సూచనలు లోకంలో కనబడుతున్నాయి, ఆయన రాకడ కొరకు సూచనలు సంఘములో కనబడుతున్నాయి, ఆయన రాకడ కొరకు సూచనలు యూదుల్లో కనబడుతున్నాయి. ఆ కారణం చేత ఆయన మొదటి, వినండి వినండి, సంఘము కొరకు వచ్చే ఆ రాక వెలుగులో బతుకుదాము.
శుభప్రదమైన నిరీక్షణ గట్టిగా చేపడదాము. యేసు మిగిల్చిన పనిని త్వరగా చేసే ముగించుదాము. ఎప్పుడైనా వస్తాడో తెలియదు, ఎప్పుడు మనం చస్తామో తెలియదు. యేసు రాకముందో నీ పోకముందో నీకు తెలియదు, నాకు తెలియదు. కాబట్టి నమ్మకంగా ప్రభు కొరకు జీవించి ఈ భూమి మీద ఆయన రాజ్యస్థాపన చేద్దాం. అనేకుల జీవితాలను వెలిగిద్దాం. ప్రియమైన స్నేహితులారా, అనేకుల బ్రతుకులను ప్రయోజనకరంగా మారుద్దాం. ఎవరో వాట్సాప్లో షేర్ చేశారు చిన్న బొమ్మ, చాలా మీనింగ్ఫుల్ అనిపించింది నాకు. అది ఇప్పుడు కనబడడం లేదు, ఎప్పుడో వచ్చింది అది. అందులో వినండి, చివరి మాట చెప్పి ముగిస్తాను. అందులో ఒక అగ్గిపుల్ల, అది బహుశా కాలిపోయి ఆరిపోయిందన్నమాట. దాని కింద ఇలా రాసి ఉంది, నేను నా స్నేహితుడిని ప్రేమించి తనను వెలిగించడం కొరకు నేను వెలుగు ఆరిపోయాను అని రాసి ఉంది. ఇది అగ్గిపుల్ల సంభాషణ. నేను నా స్నేహితుడిని ప్రేమించి అతను వెలిగించగోరి అతని కొరకు వెలిగి నేను ఆరిపోయాను. ఇది అగ్గిపుల్ల యొక్క ప్రియులారా ఆవేదన. అది రాసింది, అది అక్కడ ఉంది ఆ మాట. ఈ పక్కన క్రొవ్వొత్తి ఉంది, అది వెలుగుతూనే ఉంది. దాని కింద ఇలా రాసి ఉంది, క్రొవ్వొత్తే మాట్లాడుతుందంటే, నన్ను ప్రేమించిన నా స్నేహితుడు నన్ను వెలిగించి ఆరిపోయాడు. నన్ను వెలిగించి ఆరిపోయిన నా స్నేహితును తలంచుకుంటూ నేను కరిగిపోతూ నేను వెలుగుతున్నాను అని రాశాడు. అర్థమైందో లేదో, సిలువలో అగ్గిపుల్ల వెలుగారిపోయింది. కొవ్వెత్తిలాగా వెలిగించబడ్డావు. నిన్ను ప్రేమించిన అగ్గిపుల్ల వెలిగారిపోయింది సిలువలో. వెలిగించబడిన నీవు నిన్ను ప్రేమించి వెలిగించిన నీ స్నేహితుని తలంచుకుంటూ వెలుగుతూ కరిగిపోతావా? కొంతమందికి వెలిగిస్తావా? ఈ మాట ఇంకా నీ బుర్రకెక్కకపోతే ఇక చెప్పడానికి నా దగ్గర మాటలు లేవు.